రాష్ట్రంలోనే గర్వించదగ్గ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, కార్యకర్తల కష్ట నష్టాలు బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందన్నారు.
అవును అవును
సో కొన్ని విషయాలు అంటే గ్రామ స్థాయిలో జరుగుతున్నటువంటి విషయాలు కరెక్ట్ గా సోమిరెడ్డి గారి దగ్గరకు చేరకుండా మధ్యలో కొంతమంది అడ్డగించుకుని నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి న్యాయం జరగటం లేదు జరగటం లేదు అనేది ఘంటాపదంగా వినిపిస్తుంది. ఇప్పటికే అసంతృప్తి మొదలైంది. దీన్ని ఎలా దాటుకోగలుగుతారు? మీ పెద్దలకు మీరు చెప్తారా, మీలాంటి వాళ్ళు?
అంటే ఎన్ని పుకార్లే అని నేను ఒక మాటలోనే చెప్పగలను. కానీ ఏంటంటే గెలిచిన తర్వాత మన నాయకుడు జాతీయ నాయకుడు స్థాయి హోదా, అట్లాంటప్పుడు ఆయన టైం కానీ సమయం కానీ కేటాయించలేని సందర్భంలో చంద్రమోహన్ రెడ్డి గారు ఉంటారు.
ఓకే
దాన్ని మనకి పట్టించుకోవట్లేదనే భావన కార్యకర్త కలగడం తప్పు. మనం ఏంటంటే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు అయినా తిరిగి పని చేయించుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తకి నాయకులకి ఉంటది. దీంట్లో చంద్రమోహన్ రెడ్డి గారికి పోయి మాకు కావాలని అంటే కాదనే సమస్య లేదు. ప్లస్ ఆయన ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి సమాధానం చెప్తాడు. దీని కార్యకర్తలు ఎటువంటి ఆలోచనే వద్దు. మనం ఒకసారి అంటే వస్తారు ఆశావాహులు, కొత్తగా వచ్చిన వాళ్ళు చొరబడుతుంటారు, వాళ్ళందరినీ అధిగమించి మన యొక్క చనువుతోటే పెద్ద ఆయన కాడికి పోయి చంద్రమోహన్ రెడ్డి కాడికి పోయి పని చేయించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడికి కార్యకర్తకు ఉంది. కాబట్టి ఇది కంపల్సరీ చేసుకోవాలి. ఇది పొరపాటుగా అనుకోకూడదు, ఆయన చేయట్లేదు అనేది కాదు, మన అలసత్వం. అంటే ఒకసారి పరిచయం ఉంటది, చంద్రమోహన్ అన్న అప్పుడు ఫ్రీగా ఉంటారు, ఎవరు కొత్త వాళ్ళు ఎవరు రారు.
ఓకే
ఇప్పుడు ఏంటంటే పాత వాళ్ళే ఉంటారు. అప్పుడు అప్పుడు ఏంటంటే ఇప్పుడు రిలేషన్ కొంచెం చంద్రమోహనానికి మనకి దగ్గరగానే ఉంటుంది. దాన్ని ఇప్పుడు కొత్తగా వచ్చిన నాయకులు ఏంటంటే చొరబడుతుంటారు, ఒకరు మనం పోయేదానికి కష్టంగా ఉంటది. మనం ఏంటంటే మన నాయకుడి కదా ఎడకపోతామని అనుకుంటాం, కానీ మన నాయకుడి కాడ పని చేయించుకోవాలంటే ఆ చొరబాటుదారులను కూడా అధిగమించి మన నాయకుడి కాడ పోయి పని చేయించుకోవాల్సిన బాధ్యత కార్యకర్తకు ఉంది. దీని తప్పు ప్రచారం మాత్రం చంద్రమోహన్ అని పట్టించుకో ఖండిస్తుంది.
దాన్ని మీరు ఖండిస్తున్నారు. Okay sir. Jagananna layout ఎన్ని ప్లాట్లు వచ్చాయి సార్ మీ వర్క్ అవుతుంది సుమారుగా?
సుమారుగా ఒక యాభై ప్లాట్లు వచ్చినట్టున్నాయి.
నిర్మాణం జరిగాయా సార్?
నిర్మాణం పూర్తిగా లేదు, శాండ్ దోలలేదు, అదేదో ఒక నాలుగైదు అడుగులు లోతులో ప్లాట్లు ఇచ్చారు. అవన్నీ ఇక్కడే కాదు, రాష్ట్రం శ్మశానాలు పడగొట్టించారు.
ఆ అవకతవకల పైన మీరు పోరాటం చేయబోతున్నారా?
ఇప్పుడు దాని మీద మేము ఇప్పుడే అధికారం వచ్చింది కాబట్టి ఇంకా దాని మీద కష్టం చేసేదానికి ముందుకు పోతా ఉన్నాం. అవే కాదు, కొన్ని కొన్ని పనులు చేసినాయి, కొన్ని సదరంగా చేయలేదని కూడా మా దగ్గరికి ప్రజలు చెప్పడం జరిగింది. అవి కూడా దాని గురించి డీటెయిల్స్ అన్ని తీసుకొని ఆ పేపర్ పరంగా ఏముందో చూసి దాని మీద చర్యలు తీసుకునే దానికి ముందుకు పోతాం.
ఓకే సార్. సుధాకర్ రెడ్డి గారు, మేము ఇంతకు ముందు రెండు సంవత్సరాల ముందు కూడా మా ఛానల్ ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఎట్టి పరిస్థితుల్లో రానున్న ఎన్నికలు తెలుగుదేశం పార్టీ విజయం ఖాయం, అలాగే మా ఆరాధ్య నాయకులు సోమిరెడ్డి గారి విజయం కూడా ఖాయం అని మీరు పదే పదే చెప్తూ వచ్చారు. ఎందుకు మీకు అంత నమ్మకం కలిగింది?
ఇదే చెప్పాను, నాకు సిక్స్ సెన్స్ ఏడో కొట్టింది. నేను అందరూ అడుగుతుంటే పదహారు వేల మెజార్టీతో కలుస్తాడు మన అని ముందు నుంచే నేను చెప్తా ఉన్నాను, చెప్పాను.
చెప్తా ఉండేది సార్, అందులో మాకు కూడా చెప్పారు.
అదే ఏదో ఎక్కడో సిక్స్ సెన్స్ ఎందువల్ల అంటే ఆయన పదహారు వేల ఓట్లు గ్యారంటీ వస్తాయని సాలిడ్. కానీ మేము కౌంటింగ్ లో కూడా పోయాము, ఫస్ట్ రౌండ్ లో రెండో రౌండ్ లో కొంచెం బాధ వేసింది.
మాకు కొంచెం ఇంకా డౌట్ఫుల్ కాలేదని. తర్వాత మాకు పొదలకూరు మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం టౌన్ వచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం వచ్చిన తర్వాత అక్కడ యాభై వేలు my minus గా అనిపించింది. ఆ నుంచి తోటపల్లిగూడూరు ఐదు వేలు దాటింది. చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను.
అవును సార్,
తోటపల్లిగూడూరు చరిత్రలో ఇదే ఫస్ట్ టైము ఐదు ఐదు వేల చిల్లర ఓట్ల మెజార్టీ రావడం అంటే అది చాలా అరుదైన సంఘటన.
అవును, ఐదు వేల ఒక
అదే పోయినసారి మూడు వేల ఐదు వందలు మైనస్ లేదో అనుకున్నారు, చాలా సాధించేసామని. దానికి డబుల్ టైం మనం సాధించినట్టుగా ప్లస్ అయింది.
ప్లస్ అయ్యింది.
దీంట్లో మండలంలో కూడా ప్రతి కార్యకర్త, ప్రతి విలేజ్ నాయకులు అందరూ కూడా సమిష్టిగా సీనియర్లు కానీ జూనియర్లు కానీ వచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా బాగా పనిచేశారు. పనిచేసి ఈ కీర్తి మంచి సర్వేపల్లి నియోజకవర్గానికి మనం ఎన్నుదన్నుగా చంద్రమోహన్ రెడ్డికి ఉన్నామని మన తోటపల్లి కూడా సొంత నియోజక మండలం సొంత మండలం అంటుంటారు మా చంద్రమోహన్ అన్న గారు. అది ఒక గర్వంగా చెప్పుకోగలిగే మేము సమిష్టి విజయం ఏ ఒక్కరో కాదు, అందరూ చేసింది.
ఇది సమిష్టి విజయం అంటారు, సమిష్టి విజయం.
చిన్న కార్యకర్త కాడ నుంచి పెద్ద నాయకుల దాకా అందరూ సమిష్టిగా చేస్తేనే ఆ కృషి మాకు.
ఓకే సార్, మీరు చెప్పండి, ప్రజెంట్ మీరు తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ వాణిజ్య విభాగ అధ్యక్షులుగా ఉన్నారు. త్వరలో మీ Telugu Desam party state wide nominated పదవిని భర్తీ చేయబోతుంది. ఏదైనా నామినేటెడ్ పదవిని ఏమైనా మీరు ఆశిస్తున్నారా?
మనమేం ఆశించడం లేదు, మనం ఒక కార్యకర్తగానే పనిచేస్తాం పార్టీకి. ఇంకా అధిష్టానం ఎట్టపోతే అట్ట పోవాల్సింది. తర్వాత ఏంటంటే ఇప్పుడు త్వరలో అన్ని కమిటీలు మండల స్థాయి గ్రామ స్థాయి అన్ని మార్చేదానికి పేరు అయి ఉన్నారు పార్టీ వాళ్ళు. దాన్ని బట్టి పార్టీ ఎట్ట చెప్తే అట్ట పోయేదానికి మేము ఎటువంటి డోకా లేకుండా మేము ఎంతో మేము కృషి చేస్తాం.
సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర ఎలా ఉంది ఈ విజయంలో?
అది చెప్పాలంటే అమోఘమైంది కదా, ఆయన లేని కృషి లేదు. ఆయన అమోఘంగా చేశాడు ప్రతి ఒక్కటి. అంత శాంతవంతమైన వ్యక్తిని మీ చూడాల. వయసు తక్కువైనా ఆ వయసులో మాకు ఒక ఎమ్మెల్యే స్థాయి కొడుకు చంద్రమోహన్ రెడ్డి గారి కుమారుడు అని, పైన జాతీయ స్థాయి నాయకుడు అనే ఒక గర్వం అనేది చిన్నంత కూడా కొంచెం కూడా లేదు. అటువంటి కార్యకర్తలందరినీ సమపాలుగా చేశాడు. రాబోయే టైంలో ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా అదే అమలు చేస్తున్నారు. మా కాన్ఫరెన్స్ లో చెప్పారు, తర్వాత మా ఇప్పుడు పోయినప్పుడు ఆఫీస్ లో కూడా చెప్తున్నారు, అందరినీ పెట్టుకొని చూసుకుంటాం, పాత కొత్త అందరు సమపాల్లో న్యాయం చేయాలనేది ఆయన కృషి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ విజయం కోసం ఎన్న వేళల అతనే డైరెక్ట్ కౌంటింగ్కే వచ్చారు.
భవిష్యత్ ఎమ్మెల్యేగా ఊహించుకోవచ్చా?
భవిష్యత్తు హండ్రెడ్ పర్సెంట్. తర్వాత విజన్ ఉన్న నాయకుడు ఊరైనంటే సర్వేపల్లిలో రాజగోపాల్ రెడ్డి గారు, దాంట్లో తిరిగిలేదు. ఆయనకి అన్ని విధాలా మేము కూడా సహకరిస్తాం. మా తెలుగుదేశం క్యాడర్ అందరూ కూడా రెడీగా ఉన్నారు.
అన్ని శాఖలపైన పట్టుండడమే కాకుండా తెలుగుదేశం పార్టీలో జాతీయ స్థాయి పొలిట్ బ్యూరో సభ్యులు ఉన్నటువంటి సోమిరెడ్డి గారికి మంత్రివర్గ విస్తరణలో చోటు కలగకపోవటం,
అంటే మాకు అది ఒకరు నిరాశగానే ఉంది. అంటే ఎప్పటి నుంచో కష్టకాలంలో ఒక రైతు ఉద్యమం కావచ్చు, తర్వాత ఒక అరాచక ఎమ్మెల్యే సారా ఉద్యమం కావచ్చు ఆ పాత రోజుల్లో, తర్వాత తెలుగుగంగ వీటి గురించి ఎంతో పోరాటం చేస్తున్నారు.
సారా సారా ఉద్యమం కావచ్చు,
అటు ఒక ఒక జాతీయ నాయకుడు మహాత్మా గాంధీ లాంటి విధానం ఉన్న విజన్, మదర్ తెరిసా అంత ఒక మనసున్న వ్యక్తి మా చంద్రమోహన్ గారు. అట్లాంటి వ్యక్తికి ఇయ్యలేదనేది మా కార్యకర్తగా మాకు బాధ ఉంది. అది మేము పైదాకైనా ఫైట్ చేయాలనే ఒక ఆలోచన కూడా ఉండింది. కానీ ఏంటంటే అధిష్టానం ఎట్లా చేస్తే దాన్ని కట్టుబడి మా నాయకుడు ఉన్నప్పుడు మా నాయకుడు కూడా మమ్మల్ని శాంతపరిచేది. ఏందన్నా ఇదంటే ఆయన పార్టీ ఎట్ట పోతే అట్ట పోవాలని ఒక గౌరవించే వ్యక్తి. దానికి మేమేమి అందరం కూడా మాకు బాధ ఉన్నా కూడా దిగమింగుకొని మళ్ళీ రెండో విడతలో మాకు మంచి మినిస్టర్ వస్తుందని మేము ఆశాభావంగా ఎదురు చూస్తాం.
ఫైనల్గా చెప్పండి సార్, ఇంతటి ఘన విజయాన్ని మీకు అందించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి ఏమని కృతజ్ఞతలు తెలియజేస్తారు మన ఛానల్ తెలియజెప్పండి సార్.
ఇప్పుడే అందరూ స్నేహభావ సోదరులందరూ కూడా చిన్న పెద్ద అందరూ కూడా పార్టీకి పనిచేశారు. పార్టీలు ఎవరిని నిలబెట్టినా పనిచేశారు. మాకు పలానా వ్యక్తి ఉండాలా అనే ఒక కోల లేదు. వీళ్ళందరూ కార్యకర్తలు పనిచేసిన విధానం అంతా చాలా అమోఘమైంది, చాలా కృషివంతమైంది. ఈ పార్టీలో ఇప్పుడు చేసినంత ఎలక్షన్ కార్యకర్త ఇంకా మళ్ళీ చేస్తాడా అని కూడా డౌట్గానే ఉంది. ఇటువంటి మెజార్టీ తేవడానికి కార్యకర్త కానీ నాయకులు కానీ గౌరవ ముఖ్యమంత్రి వారు వారు చంద్రబాబు నాయుడు కూడా కింద స్థాయికి నాలుగు గంటలకి ఐదు గంటలకి కాన్ఫరెన్స్ చేసి కార్యకర్తని ఎట్ట మేల్కొల్పి సమస్య రేపు జరిగేది ముందే చెప్పి అంత తెలివిగా చేసి ఆ విధానం వల్లే కొంచెం గెలిచేదానికి ఆస్కారం అయింది. దాంట్లో కింద స్థాయి ఎమ్మెల్యేలు కూడా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా ఒక సక్సెస్ అయ్యారు. నెల్లూరులో అయితే పదికి పది రావడం మాకు చాలా సంతోషదాయకం.
సో ఈ విజయంలో ప్రజలకు మీరు నిరంతర కృతజ్ఞతలు తెలియజేస్తారంటారు.
ప్రజలకి ఎప్పుడు ఎల్లవేళలా పనిచేసేదానికి ముందుంటాం. అది మా తెలుగుదేశం గుర్తింపు పడాలి. ఇంకొక ఇరవై సంవత్సరాలు గెలిచే విధంగా మేము మా ఆశ అది. దీని సహకారం పవన్ కళ్యాణ్ యూత్ అది అది ఒక అమోఘమైన తోడు. అంటే కరెంట్కి ఫేస్ ఉంటే ఎట్టలా జోడవద్దో ఆ విధంగా జోడైంది. అందువల్ల ఈ బల్బు వెలిగింది
Okay okay okay
అది. అందువల్ల ఏంటంటే మనం దీని గురించి చెప్పగలిగేది ఈ విజయం చాలా ఆనందదాయకం. దీని గురించి కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉండండి. కొంచెం లేట్ అయిన వాళ్ళలాగా అరాచకాలు అని నేను చెప్పినట్టు శాండు వైను మైను ఇట్లాంటి దోసుకు తిన్నారు వాళ్ళంటి చెడ్డ పేరు మనకు బల్లే. మనం ఒకటే ఒక పని చేయాలి, మనం గుర్తింపు ఇంకొక ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మన రాష్ట్రంలో పడే విధంగా పనిచేస్తే మనకు భవిష్యత్తు బాగుంటుంది.
okay. So అదే సార్, విజయాన్ని తలకెక్కించుకుంటారా లేదంటే బాధ్యతతో పనిచేస్తారా?
బాధ్యతే అది. కిరీటం అని అంటే రాజు సీట్లో కూర్చున్నంత మాత్రాన కిరీటం ఉందిలే అనుకుంటే ఎట్లా? ఆ కిరీటం మళ్ళీ తోసేశారు కదా. జగన్ ఎట్లా గర్వ విగాడు ఒకేసారి పడిపోయాడు కదా.
సో మొత్తానికి బాధ్యతతోనే పనిచేస్తారంటారు, టాప్ టు బాటమ్ అలాగే ఉంటుందంటారు.
బాధ్యతతో పనిచేయాలి, అంతా అందరూ కూడా బాధ్యతతోనే పనిచేయాలి. దీంట్లో బాధ్యత ఉంటేనే మన ఫ్యామిలీలో ఎలా బాధ్యతగా పనిచేస్తామో తెలుగుదేశం కుటుంబం కూడా అదే బాధ్యత కార్యకర్త కానీ నాయకులు కానీ.
ఓకే, కక్షపూరిత రాజకీయాలకి స్వస్తి, అభివృద్ధికి మాత్రమే
స్వస్తి. అవినీతిని వెలికి తీసేదానికి సిద్ధం.
సిద్ధం, అభివృద్ధి మీ మంత్రం.
అభివృద్ధి మా మంత్రము.
ఓకే
అవినీతిని వెలికి తీయాల్సిన బాధ్యత కూడా ఉంది. అవినీతికి పాల్పడకుండా మన పని మనం చేయడం.
ఓకే సార్, మీ ప్రయత్నంలో మీరు విజయం సాధించాలని మన ఛానల్ తరఫున మనసారి కోరుకుంటున్నాం సార్. All the